సర్ సిఆర్ రెడ్డి పీజీ కళాశాల ఆధ్వర్యంలో నవంబర్ 7, 1875న బంకిం చంద్ర చటర్జీ స్వరపరిచిన స్వతంత్ర పోరాట స్ఫూర్తి గీతం, ఉద్యమానికి మనోబలం తెచ్చిన శబ్ద తరంగమైన వందే మాతరానికి 150 వసంతాలు పూర్తయిన సందర్భంగా సర్ సిఆర్ రెడ్డి పీజీ కళాశాల నుండి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు పీజీ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు డీఎస్పీ డి శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, వందే మాతరానికి 150 వసంతాలు పూర్తయిన సందర్భంగా భారతదేశం అంతటా ఎంతో ఘనంగా ఒక పండగ వాతావరణంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకమని, ఈ గీతం స్వతంత్రం రావడానికి ఒక శబ్ద తరంగంగా ఉపయోగపడి ప్రతి భారతీయుల్లో పోరాట స్ఫూర్తిని, మనోబలాన్ని, మనోధైర్యాన్ని నింపిన గీతమని, ఈ గీతాన్ని ప్రతి వాడ, ప్రతి పల్లెలో అందరికీ వినిపించేదిగా పాడాలని, దీనివల్ల యువతలో దేశ అభివృద్ధి పట్ల బాధ్యత పెరుగుతుందని అభివర్ణించారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సర్ సిఆర్ రెడ్డి పీజీ కళాశాల కరస్పాండెంట్ కానాల శ్రీనివాసరావును, డైరెక్టర్ డాక్టర్ విఆర్ఎస్ బాబు యలమర్తిని, కార్యక్రమ కోఆర్డినేటర్ డాక్టర్ తేరా రాజేష్ను, ర్యాలీలో పాల్గొన్న అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ముందుగా పీజీ కళాశాల కరస్పాండెంట్ కానాల శ్రీనివాసరావు జాతీయ జెండాను ఊపి ర్యాలీ ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు మాట్లాడుతూ, వందేమాతర గీతం రచించిన బంకిం చంద్ర చటర్జీ బ్రిటిష్ పాలనలో ఆయన పడిన అవమాన గాయం నుంచి పుట్టుకొచ్చిన గీతమే మన వందేమాతర గీతమని, భారత స్వతంత్ర పోరాటకారులకు స్ఫూర్తిని నింపిన ఓ జాగృతి గీతమని అన్నారు. పీజీ కళాశాల డైరెక్టర్ డాక్టర్ విఆర్ఎస్ బాబు మాట్లాడుతూ, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమస్త జాతిని మేలుకొలిపి ఒకటిగా చేసిన మహోద్యమ సమర నినాదమే మన వందే మాతరమని అన్నారు. ఈ సందర్భంగా బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ర్యాలీలో విద్యార్థులు వందే మాతరం, భారత్ మాతాకి జై అనే నినాదాలతో పురవీధుల్లో మారుమ్రోగించారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent Kanala Srinivasarao, principal doctor KA Ramaraju, director doctor VRS Babu Yalamarthi, కార్యక్రమ coordinator doctor Tera Rajesh, vice principal K Visweswararao, M Upendra, వివిధ విభాగాధిపతులు A Vijay Kumar, doctor R Srinivasarao, doctor G Ramu, M Ratnakar, M Raju, PG library సిబ్బంది జి రోజాకుమారి, కె కుసుమకుమారి, అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి వందే మాతరం.
ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీని యొక్క ఆసక్తిని గమనించి ఇంత స్ఫూర్తినిచ్చినటువంటి ఈ గేయాన్ని 150 సంవత్సరాలు సంతోషంగా మరింతగా ఇది పల్లె పల్లెకి, వాడవాడకి అన్ని కార్యక్రమాలు చేయాలని, దీని యొక్క ప్రాధాన్యత తెలిసి మళ్ళా దేశంలో సమగ్రతను, సమైక్యతను, అదేవిధంగా ఈ దేశం యొక్క భవిష్యత్తును కాపాడటం కోసం ఇదే తారక మంత్రాన్ని మనం ఉపయోగించుకుంటూ ముందుకెళ్లాలని ఆశించుకుంటూ, నాకు ఈ రోజు నాడు ఇటువంటి సిఆర్ రెడ్డి కళాశాల ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు, అదేవిధంగా సిఆర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భారత్, జై వందే మాతరం.
అది 1875లో మన బంకిం చంద్ర చటర్జీ గారు, అంటే బెంగాల్లో బెంగాల్ కవి అయినా ఆయన ఈ జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. ఆ జాతీయ గీతం అప్పటి నుంచి అంటే స్వాతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరిని కూడా ఐక్యంగా స్వాతంత్రం కోసం పోరాటం చేయడానికి వందే మాతరం అనేది ఒక బుల్లెట్ నినాదంలాగా అక్కడ సుభాష్ చంద్రబోస్ నుంచి ఇక్కడ అల్లూరి సీతారామరాజు వరకు అందరూ కూడా వందే మాతరాన్ని ఎప్పుడైతే నినాదం చేశారో అప్పుడు అందరికీ ఒక స్ఫూర్తి అనేది కలిగించింది వందే మాతరం. ఆ నినాదం చెప్పగానే అందరిలో కూడా ఒక రకమైన పులకింత అలాగే అనుభూతి అనేది కలుగుతుంది. అదే భావాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. దీంట్లో పాల్గొనే అవకాశం నాకు మా అందరికీ వచ్చినందుకు ఎంతో మా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తూ ఈ ర్యాలీ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి మన జాతీయ గేయం 150వ వసంతాలు పూర్తి చేసిన సందర్భంగా మరి ఈరోజు మన ఏలూరులో సర్ కట్టమంచి రామరంగారెడ్డి యాజమాన్య వారి సౌజన్యంతో మరి ఈ కార్యక్రమాన్ని ర్యాలీగా పెట్టుకుని మన ఏలూరు మన కాలేజీ మెయిన్ గేటు నుంచి ఫైర్ స్టేషన్ వరకు ర్యాలీగా కొనసాగాలని మా యాజమాన్య వారి ఉద్దేశము. దాని ప్రకారము మేము ఈ రోజున విద్యార్థులు మరియు అధ్యాపకులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. మొత్తం మన యావత్తు దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సమిష్టిగా ఈ గీతాన్ని ఆరోపించడం ద్వారా ఇది మనకి ఈ రోజున ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ముందుగా ఈ కార్యక్రమాన్ని జరుపుకునే ముందుగా మా యాజమాన్య వారు
ఈ రోజున మరి 150 వసంతాలు పూర్తి చేసినటువంటి మన జాతీయ గీతాన్ని మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ ఉద్దేశంతోనే మా యాజమాన్యం వారు ఒక ర్యాలీగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజున మన సిఆర్ రెడ్డి కాలేజీ డిగ్రీ క్యాంపస్ నుంచి మన ఫైర్ స్టేషన్ సెంటర్ దాకా ఒక ర్యాలీని మా స్టూడెంట్స్ చేత మేము కండక్ట్ చేస్తున్నాము. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. సో ఇది ఒక అపురూపమైన దినంగా మేమందరం భావిస్తున్నామండి. Thank you so much.